హలో ఫ్రెండ్స్, 2024 సంవత్సరానికి అందరూ బై బై చెప్పారు. 2025 సంవత్సరం కూడా వచ్చేసింది. ఈ 2025 సంవత్సరంలో అంటే 2024 సంవత్సరంలో చేదు జ్ఞాపకాలని, చేదు అనుభవాలని పూర్తిగా వదిలేయండి. తర్వాత తీపి జ్ఞాపకాలని ఎప్పటికప్పుడు నెమరు వేసుకుంటూ మీరు ఏవైతే అనుకున్నారో ఆ లక్ష్యాల సాధనలో కష్టాలు ఎదురొచ్చినా కానీ, కన్నీళ్ళు ఎదురొచ్చినా కానీ వాటన్నిటినీ దాటుకొని మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే కుటుంబంలో ప్రతిరోజు గొడవలు ఉంటుంటాయి. ఎందుకంటే మరి అత్త కోడలు కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, తండ్రి కొడుకుల మధ్య కావచ్చు, తోబుట్టుల మధ్య కావచ్చు, తోడికోడళ్ళ మధ్య కావచ్చు, ఈ గొడవలు ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే కుటుంబం అంటేనే మరి తీపి, పులుపు, వగరు ఎలా ఉంటాయో అలానే మరి కోపతాపాలు అనేవి తప్పనిసరిగా వస్తూనే ఉంటాయి. కానీ వాటిని కంట్రోల్లో పెట్టుకోవటం తప్పనిసరిగా మీరు నేర్చుకోవాల్సినటువంటి ఒక మంచి లక్షణం అని నేను అంటాను. కుటుంబాలు సంతోషంగా విలసిల్లాలంటే మరి ఆ వ్యక్తుల మధ్యన, కుటుంబ సభ్యుల మధ్యన తారతమ్యాలు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఒకరు కోపంగా మాట్లాడినప్పుడు ఒకరు శాంతంగా ఆలోచన చేయండి. తర్వాత ఆ కోపంగా మాట్లాడిన వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా ఇవి గుర్తుపెట్టుకొని పాటిస్తేనే ఆ కుటుంబాలు మరి చక్కగా వర్ధిల్లుతాయి, ఆ ఊరిలోనే ఆదర్శ కుటుంబాలుగా నిలుస్తాయి ఫ్రెండ్స్. మీ పిల్లల పట్ల కేరింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న పిల్లలు అంటే ఫస్ట్ క్లాస్ నుంచి 7th class, 8th class చదివేటటువంటి పిల్లల మీదన మీరు స్పెషల్ కేర్ అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే ఉద్యోగరీత్యా మరి తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగం చేయటం వల్ల ఆ పిల్లల్ని పట్టించుకోవటం అనేది కొంచెం మరి ఇబ్బందికరంగానే ఉంటుంది. అయినా కానీ వాళ్ళకి మీకు సమయం దొరికినప్పుడు ఎక్కువ సమయం వాళ్ళతో గడపడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళకి మీరు ప్రేమను అందించండి. మరి సమాజం పట్ల గౌరవభావాన్ని పెంపొందించండి. అప్పుడే వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీతో మంచిగా ప్రేమపూర్వకంగా మెలుగుతారు. కాబట్టి పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ మాత్రం వహించాల్సిందే ఫ్రెండ్స్. ఈ సృష్టిలో మనకి ప్రత్యక్ష దైవాలు ఎవరైనా ఉన్నారంటే అది మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు మాత్రమేనని చెప్పేసి ఆ విషయాన్ని మాత్రం మీరు విస్మరించొద్దు. మీకు తోబుట్టు ఉంటే, అక్కున్నా చెల్లున్నా వాళ్ళు పండక్కి మీ ఇంటికి వస్తే వాళ్ళకి కొంత ప్రేమను పంచండి. ఎందుకంటే మీలో మీ రక్తాన్ని పంచుకొని పుట్టినటువంటి తోబుట్టు కాబట్టి మీ నుంచి ప్రేమను కోరుకుంటుంది. మీరిచ్చేటటువంటి ఒక కానుకల్ని ఆమె సంతోషంగా స్వీకరిస్తుంది. కాబట్టి ఆ ప్రేమను మాత్రం ఎప్పుడు మిస్ చేసుకోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే అన్నాదమ్ముల మధ్యన, ఎందుకంటే అన్నదమ్ముల మధ్యన స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉండాలి. అన్న మధ్యన తమ్ముడు మధ్యన ప్రేమపూర్వకమైనటువంటి స్నేహ సంబంధాలు ఉండాలి. వాళ్ళు ఒకరికొకరు ప్రేమగా మసులుకుంటేనే మరి జీవితం అనేది ముందు కొనసాగుతుంది, హ్యాపీగా జీవించే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
ఈ కొత్త సంవత్సరం సందర్భంగా ఏదో హితబోధ చేస్తున్నాను అనుకోవద్దు. మంచి విషయాలైతే మీ మనసుకు ఏదన్నా ఒక్క విషయం గనక మీ మనసుకి ఆలోచింపజేసినా, మీ మనసుని టచ్ చేసినా కానీ దాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. నేను కూడా సంతోషంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కుటుంబానికి దూరంగానే బ్రతుకుతున్నారు, ఉద్యోగరీత్యా కావచ్చు, లేకపోతే వాళ్ళ జీవన పరిస్థితుల వల్ల కావచ్చు. కానీ ఏది ఏమైనా కానీ మీరు ఎప్పుడైతే మీ కన్న తల్లిని, కన్న ఊరిని ఎప్పుడూ మర్చిపోవద్దు, సొంత ఊరిని. ఎందుకో తెలుసా ఫ్రెండ్స్? ఆ ఊరు మనకి ఎన్నో నేర్పింది. మన సొంత ఊరు మనకి ఎన్నో పాఠాలు నేర్పింది. ఎన్నో చేదు అనుభవాలు కావచ్చు, తీపి జ్ఞాపకాలు కావచ్చు, అన్నిటి సమపాళగా మనకు అందించేది మన సొంత ఊరు. కాబట్టి మన సొంత కుటుంబాన్ని, మరి సొంత ఊరిని ఎప్పుడు మర్చిపోవద్దు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీ యొక్క మానవతా విలువల్ని ఎప్పుడు విడనాడొద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, మంచి చెబితే, మంచి మాటలు చెప్పటం వల్ల మనకు పోయేది ఏమీ లేదు, ఏమీ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ మంచి కొందరైనా పాటిస్తారు. ఆ మంచి 10 మందికి పంచేటటువంటి అమృతాహారంగా మనం భావించాలి. కాబట్టి ఇంకా ఈ 2025లో మరి మీరు మంచి నేచురల్ ఫుడ్ని తినడానికి ప్రయత్నం చేయండి. ఇన్నాళ్ళు మరి జంక్ ఫుడ్స్ మీ ఫ్రెండ్స్తో మీరు తింటే అవి క్రమేణా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు రోజు తినేటటువంటి ఆహార పదార్థాలలో మిల్లెట్స్ ఉండేటట్లు మరి ప్రయత్నం చేయండి. తర్వాత డ్రై ఫ్రూట్స్ కొనుక్కోవాలంటే అందరికీ సాధ్యం కాదు, అవి వాల్యుబుల్ ఫుడ్ కాబట్టి అందులో కొంత అంటే తక్కువ తక్కువైనా కొనుక్కొని తినడానికి ప్రయత్నం చేయండి. ఆకుకూరలు, పళ్ళు, పాలు అనేవి మనం నిత్యం భోజనంలో ఉండే ప్రయత్నం మనం తప్పనిసరిగా చేస్తే మంచిదని భావిస్తున్నాను. ఉదయం లేచిన తర్వాత మరి వాటర్ తాగటం వల్ల మీ శరీరం కాంతివంతంగా ఉంటుంది. మీ యొక్క బాడీలో ఉన్నటువంటి చెడు మలినాల మొత్తాన్ని తొలగిస్తుంది. జీర్ణశక్తి బాగుంటుంది. ఆరోగ్యరీత్యా వాటర్ అనేది చాలా మంచిది కాబట్టి ఆ వాటర్ అనేది ఉదయం పూట తాగడానికి ప్రయత్నం చేయండి. రోజుకి మినిమం 5 లీటర్ల నుంచి కనీసం 6 లీటర్లు, 5 లీటర్లైనా తాగితే ఆరోగ్యంగా ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఏది సాధించాలన్నా మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించవచ్చు. మీరు ఈ 2025లో మీ లక్ష్యాలని ప్రణాళికాబద్ధంగా సాధిస్తూ, మీ అమ్మా నాన్నని, మీ కుటుంబ సభ్యులందరినీ ప్రేమిస్తూ, మంచి లక్ష్యాల వైపు పయనిస్తూ మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు మొత్తం నెరవేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you, thank you, thank you so much friends. అందరికీ మరి కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.